ఎన్నికల ఫలితాలను ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లెక్క చూస్తున్నాము, రంజాన్ గిఫ్ట్ అనడం అంటే ఆయన రాజకీయ అవగాహనకు, ఆయన క్వాలిటీ ఆఫ్ పాలిటిక్స్కి అద్దం పడుతూ ఉంది. పాలిటిక్స్లో గెలుపోటములు జరుగుతూ ఉంటాయి తప్పకుండా. ఇది ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్, ఇది దానికి ఏదో జనరల్ ఎలక్షన్స్ లాగా లేకపోతే ఇంకేదో లాగా మాట్లాడుతూ ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ మీకు చేతనైతే ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాలు, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఏదైనా తెచ్చి ఈ ప్రజలకు చెప్పండి. ఊరికనే మీరు పాలిటిక్స్ చేసే విధానంగా మాట్లాడితే మంచిది కాదు. డెఫినెట్లీ ఎన్నిక మీద సమీక్షించుకుంటాం. మా అభ్యర్థి కూడా ఒక విద్యా సంస్థల అధిపతి. తప్పకుండా మేము తక్కువ మెజార్టీతో ఓడిపోయినాం. అయినప్పటికీ కూడా ఈరోజు మీరు కుట్రతో ఇండిపెండెంట్ అభ్యర్థికి కౌంటింగ్లో స్పష్టంగా తెలిసింది. కౌంటింగ్లో ఇండిపెండెంట్ అభ్యర్థి రెండవ ఓటు అంతా కూడా భారతీయ జనతా పార్టీకే పడ్డది. సో ఇది స్పష్టంగా వారితో అవగాహన ఒప్పందం, రాజకీయ ఒప్పందం చేసుకున్నారు. అన్నిటికంటే ఎక్కువగా ఈ ఎన్నిక బీఆర్ఎస్ టీఆర్ఎస్ మైత్రిని స్పష్టంగా చూపెట్టింది. కాంగ్రెస్ నొడగొట్టమని పిలిపించినటువంటి నాయకులు ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు.
లోగో పైకి చేసే.
వీళ్ళందరూ ఉన్న నియోజకవర్గంలో పోటీ చేయకుండా ఉండడం అనేటువంటిది భారతీయ జనతా పార్టీ గెలుపుకు దోహదపడడానికి కేంద్రంలో మేము సహకరిస్తున్నాము అని చెప్పడానికి మాత్రమే జరిగినటువంటి ఎన్నిక ఇది. మేము ఇది కాంగ్రెస్ ఓడిపోయింది అనుకుంటలేము. ఈ రెండు పార్టీలు కలిసి, భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ పార్టీ కలిసి ఎన్నికల్లో కాంగ్రెస్ను ఓడగొట్టడానికి ఐక్యమై కుట్ర చేసినాయని తెలంగాణ ప్రజలు గమనించాలని కోరుతాను. తప్పకుండా ఆ ఇద్దరి స్నేహితాన్ని బహిరంగం చేస్తాం, బయటికి తీసుకొస్తాం. వాళ్ళు ఇలా కేంద్రం నుంచి నిధులు రాకున్నా టీఆర్ఎస్ మౌనంగా ఉండడాన్ని కానీ, ఇద్దరు కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద చేసే విమర్శలు కానీ, ఒకటే మ్యూజిక్ ఒకటే పాట పెట్టుకొని ఇద్దరు కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని వేధించే ప్రయత్నం చేస్తున్నటువంటి అంశం కానీ, తెలంగాణ అభివృద్ధికి సంబంధించి తెలంగాణ ప్రజలకు సంబంధించి సహకరించకపోవడం కానీ, ఇలా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న బీసీ కులగణ సర్వేకి సంబంధించి ఒకరు భాగస్వామ్యం కాకుండా ఇంకొకరేమో మొత్తంగా వ్యతిరేకించే విధంగా మాట్లాడేటువంటి పద్ధతి కూడా వీళ్ళందరికీ ఒకటే ట్యూనింగ్. సో ఇది ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తాం. డెఫినెట్లీ సమీక్షించుకుంటాం. భవిష్యత్తులో ఏ ఎన్నిక జరిగినా కాంగ్రెస్ గెలుస్తుంది. ప్రజలు కాంగ్రెస్ పక్షాన్నే ఉన్నారు. మేమేం పూర్తిగా ఎక్కడో పోయింది లేదు. మేము రెండు కాన్స్టిట్యూన్సీలలో టీచర్స్ దాంట్లో మా ముందు నుంచి మా క్యాండిడేట్స్ ముందు నుంచి ఆనవాయితీ లేదు. సో మరి వాళ్ళు ఒక బీజేపీ క్యాండిడేట్ టీచర్స్ ఎమ్మెల్సీ ఓడిపోయాడు, దాన్ని కూడా జవాబు చెప్పాలి. ఇవన్నీ కూడా మాటలకు పరిమితం కాదు. మీకు నేను మళ్ళీ మళ్ళీ కోరుతున్నా, మీరు ప్రధానమంత్రి గారు తెలంగాణను నిండు సభలో అవమానపరిస్తే మాట్లాడనటువంటి వాళ్ళు, తెలంగాణకు నిధులు రాకపోతే నిధులు తెచ్చే శక్తి లేనటువంటి అసమర్థులు. మీకు చేతనైతే మళ్ళొక్కసారి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా, ఇలా హైదరాబాద్ టు రామగుండం దాకా 8 లైన్ల రోడ్డు తీసుకురండి, లేదా పెండింగ్లో ఉన్నటువంటి మెట్రోకు సంబంధించి డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ప్రాబ్లం అవుతూ ఉంది. మీరు గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్, 10 సంవత్సరాలు బీజేపీ అధికారంలో ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్కు ఒక చుక్క నీళ్లు తీసుకురాలే. ఈరోజు అనేక రకాల సమస్యలు ఉన్నాయి. హైదరాబాద్ ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి బ్రాండ్ అంబాసిడర్ అనుకుంటే ఆయన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే విధంగా ఇక్కడ ఆయన టూరిజం అండ్ ఆర్కియాలజీ మినిస్టర్ ఉండే. హైదరాబాద్ టూరిజం అండ్ ఆర్కియాలజీకి ఒక పెద్ద పేరున్నటువంటి ప్రాంతం, ఒక ప్రాజెక్ట్ చూపమనండి. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తాను, మీకు చేతనైతే నరేంద్ర మోడీ గారి దగ్గర పోయి అడిగే దమ్ముంటే తెలంగాణ ఈ దేశంలో 29 రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం, ఈ రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేయమని కోరుతాం.
రెండు జాతీయ.